మంత్రము ఉపదేశం తీసుకోవాలి అనేటటువంటి వారు ముందు అసలు స్పష్టంగా పలకగలుగుతున్నారా లేదా అనేటటువంటి విధానాన్ని గ్రహించాలి. వచ్చారు కదా, మంత్ర ఉపదేశము అన్నారు కదా అని చెప్పి ఇవ్వడం జరిగింది అంటే ఆ మంత్రములో వారు పలికేటటువంటి శబ్దం యొక్క అపస్వరాలు ఉన్నాయి అని అంటే ఆ స్వరాల ద్వారా జరిగేటటువంటి ఇబ్బందులు చాలా ఉంటాయి. కాబట్టి మంత్రోపదేశం తీసుకోవడానికి వచ్చినటువంటి వారికి ముందుగా ఒక 5-6 రోజులు కొన్ని విశేషంగా ఉన్నటువంటి అక్షరాలని ఇచ్చి ఆ అక్షరాలని సాధన చేయమని చెప్పడం జరిగింది. ఆ అక్షరాలని ఎలా పలకగలుగుతున్నారు, స్పష్టంగా పలుకుతున్నారా లేదా అనేటటువంటిది పరిశీలించేటటువంటి రోజు ఒక రోజు ఉంటుంది. వీరందరికీ ఈరోజు కార్తీక మాసము శుక్లపక్ష షష్ఠీ తిథి సోమవారం రోజున వీరందరినీ నేను ఇచ్చినటువంటి మంత్రములు స్పష్టముగా పలుకుతున్నారా లేదా అనేటటువంటిది ఈరోజు పరిశీలించడం జరిగింది. కొద్దిగంత ఇబ్బంది పడ్డారు కానీ సంపూర్ణముగా విజయం పొందారు, స్పష్టంగా పలుకుతూ ఉన్నారు, సాధనలోకి ముందుకు వెళ్ళడానికి అడుగులు వేస్తూ ఉన్నారు. శక్తి గణపతి సాధన అయిపోయింది, వీర గణపతి సాధన మొదలు పెడతారు. ఆ తర్వాత భక్తి గణపతి సాధన ఉంది. అది పరిపూర్ణమైన తర్వాత నెక్స్ట్ సరస్వతి సాధన, లక్ష్మీ సాధన, కాళీ సాధన, ఇటువంటి విధానముతో ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు వీరు. ఇకపై నుంచి స్పష్టంగా ఉన్నటువంటి అక్షరాలని పలికేటటువంటి విధానముగా ఉన్నటువంటి వారికి మాత్రమే బీజాక్షరి మహామంత్రముల్లోకి అడుగు వేయడానికి ఉంటుంది.